సో ఫ్రెండ్స్, మార్నింగ్ 5:30కి లేచి నేను మన ఫామ్ దగ్గరికి వెళ్ళిపోయాను. సో చూడండి, నేను ఫామ్ దగ్గరికి వెళ్ళిపోయానండి. ఇదే మన ఫామ్ వచ్చేసి. సో లోపల చూపిస్తాను చూడండి, ఇదే మన ఫాము. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూపిస్తా చూడండి ఏమేమి ఉన్నాయో. స్టార్టింగ్ చూడండి, అవి జాతి కోళ్ళు, 5 పెట్టలు, ఒక పుంజు ఉందండి జాతిది, అది భీమవరం బ్రీడ్ అంట. నాకు కూడా ఐడియా లేదు దాని గురించి. సో నెక్స్ట్ ఇంకా ఏమేమి ఉన్నాయో చూపిస్తాను పదండి. ఇక్కడికి వచ్చి చూస్తే 2 కోళ్ళు గుడ్లకి పొదిగేసి ఉన్నాయండి. 2 గొర్రె పిల్లలు ఉన్నాయండి. చూడండి మన పిగ్స్ అనేవి ఎలా ఎర్లీ మార్నింగ్ పండుకుంటున్నాయో. సో 7:38 ఆ టయానికి మేము రెడీ అయిపోతాం. ఇప్పుడు టైం 8 అవుతుందండి, రెడీ అయిపోయాం మేము. మా మామయ్య గారండి ఉంది, మా మామయ్య చూసుకుంటాడు క్లీనింగ్ అండ్ ఫీడింగ్. ఫస్ట్ అయితే మేము వాటర్ కొడతామండి, ఎందుకంటే ఆ మడ్ అనేది కొంచెం నానబడడానికండి. చూడండి అన్ని రూమ్స్ చూడండి, అన్ని రూమ్స్ ఆల్మోస్ట్ అన్ని పిగ్స్ పండుకొని ఉన్నాయి. జస్ట్ మీకు ఒక సింపుల్ వీడియో ఒక 2 రూమ్స్కి క్లీన్ చేసే చూపిస్తాను, ఎందుకంటే లాంగ్ వీడియో అయిపోయింది చూపించినా కూడా. సో సింపుల్గా చూపిస్తాను చూడండి ఫాస్ట్ ఫార్వర్డ్లో. సో ఇది పెద్ద రూమ్ క్లీనింగ్ అండి. నెక్స్ట్ ఒక చిన్న రూమ్ క్లీనింగ్ కూడా చూపిస్తాను చూడండి. క్లీనింగ్ అయిపోయిందండి. ఇప్పుడు చూడండి చిన్న రూమ్ క్లీనింగ్ చూపిస్తాను. ఇదే మన చిన్న రూమ్ అండి. ఇది మేల్ పిగ్ అండి, large white Yorkshire pig, male pig. ఇది కూడా కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తాను చూడండి. సో అంతే, 2 రూమ్స్ క్లీనింగ్ అయిపోయింది. నెక్స్ట్ ఫీడింగ్ చూడండి, మేము సిపి ఫీడ్ మాత్రమే వాడతాం. ప్రజెంట్ మేము ఎక్కడి నుంచి తెప్పిస్తున్నామంటే విజయవాడ పక్కన హనుమాన్ జంక్షన్ అనే ఊరు దగ్గర నుంచి సిపి ఫీడ్ అనేది తెప్పిస్తున్నామండి. మేము ఓన్లీ సిపి ఫీడ్ మాత్రమే వాడతాం. వేస్ట్ కానీ, హోటల్ వేస్టేజ్ కానీ, లేదా వెజిటేబుల్స్ కానీ ఏం మేము పెట్టం. Only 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 CP feed మాత్రమే వాడతాం. సో చూడొచ్చు మీరు, మేము ఫీడ్ కూడా వేసేసాం. ఒక్కొక్క దానికి వచ్చి 1 kg మాత్రమే వేస్తాం. ప్రజెంట్ ఇవి 1.5 మంత్స్ ప్రెగ్నెన్సీతో ఉన్నాయి. ఇంకో 1.5 మంత్లో ఆల్మోస్ట్ అన్ని పిగ్లెట్స్ బయటకు వచ్చేస్తాయండి. సో మీకు ఏమన్నా అప్డేట్స్ కావాలన్నా, మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా, మెడిసిన్లో కానీ వేటిలో అయినా మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా మీరు కింద కామెంట్ సెక్షన్లో అడగొచ్చండి. కామెంట్ సెక్షన్లో అడిగితే నేను మళ్ళీ దానికి లాంగ్ వీడియో అనేది సపరేట్గా చేస్తాను. సో చూడొచ్చు ఎంత మంచిగా తింటున్నాయో ఫీడ్. ఓన్లీ సిపి ఫీడ్ మాత్రమే యూస్ చేస్తాం మేము. సిపి ఫీడ్ యూస్ చేయడానికి గల కారణం, హోటల్ వేస్టేజ్ వేస్తే లేదా కుర్తి అనేది వేస్తే మనకి స్మెల్ వచ్చేస్తుంది అండి. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్స్ ద్వారా అడగొచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు మార్నింగ్ సెక్షన్ అయిపోయిందండి క్లీనింగ్, అలాగే ఈవినింగ్ సెక్షన్ కూడా నేను క్లీనింగ్ చేసుకుని. సో ఇంకా ఏమైనా అప్డేట్స్ కావాలంటే please like, share, subscribe friends. ఇంతే వీడియో, బాయ్ బాయ్.